హాయ్ అండి, హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు నేనేం రెసిపీ తయారు చేస్తున్నా అంటే సాయంత్రం పూట స్నాక్స్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మిరపకాయ బజ్జీ అనమాట, హాట్ హాట్గా. ఎందుకంటే బయట చల్లగా వర్షం పడుతుంది, అందుకని సాయంత్రం స్నాక్స్ కింద అని మిరపకాయ బజ్జీ చేసుకొని తిందాం అనుకుంటున్నాను అండి. ఇప్పుడే పిండి, శనగపిండి అండి జల్లిచ్చానండి. అందులో వాము కూడా మిక్సీ వేసి కలిపేసాను. శనగపిండిలోనే వాము కూడా కలిపేసానండి. శనగపిండి జల్లించి అందులో మిక్సీ పెట్టి వాము కూడా వేసాను. మిరపకాయలు అంటే అందరు మిరపకాయలు వాము పెడతారని నేను అట్లా కాదు, పిండిలోనే వాము వేసాను. కొంచెం సాల్ట్ వాము మిక్సీ వేసి అందులో పెట్టేసాను అనమాట. ఇప్పుడు హాట్ హాట్గా మిరపకాయ బజ్జీ చూసేద్దాం రండి. బజ్జీ మిరపకాయలండి అవి చేసేద్దామండి. సోడా ఉప్పు వేసి, ఇంకాకేం సాల్ట్ వేసాను, ఇప్పుడు సోడా ఉప్పు వేసా, పిండి కలిపేద్దామండి.
నేను వేద్దామని రెడీ అయిపోయావు మొత్తం, నీకు తెలీదా? వేద్దామని రెడీ అయినావు.
మరి నాకేం తెలుసు, నువ్వు పచ్చిమిరపకాయలు గీరలేదని, లేదా మొహం వేయలేదు. నేను నమ్ముకుంటే ఇంకేలా.
నేను చేసిన పని ప్రతిదీ చూసుకుంటాను కదా, నేను ఫస్ట్ టైం చెప్తున్నా.
బజ్జీలు వేసా ఫ్రెండ్స్, చూడండి. బజ్జీలోకి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మకాయలు, బజ్జీ చాకుతో కోసి అందులో ఉల్లిపాయలు అన్నమాట పెట్టాను. చూస్తున్నా చూడండి బజ్జీలు, పక్కనుందా ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నమాట. ఇప్పుడు బజ్జీలోకి చాకుతో కోసి ఉల్లిపాయలు అవి పెట్టాను. తర్వాత మసాలా వేస్తున్నాను, గరం మసాలా కొంచెం చల్లాను బాగుంటుందని చల్లేసి తర్వాత నిమ్మకాయ పిండుతానండి. కానీ చాలా బాగుంటాయండి అట్లా చేసుకొని తింటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగో నిమ్మకాయ పిండుతున్నానండి అన్నిటికీ. కానీ సాయంత్రం పూట వర్షం పడుతున్న టైంలో చేసుకొని తింటే వేడివేడిగా హాయిగా బాగుంటాయండి బజ్జీలు. అదిగో నిమ్మకాయ పిండుతున్నానండి.
చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇంకా కొత్తిమీర పెడుతున్నాను. కొత్తిమీర కట్ చేసి సన్నగా అందులో పెట్టేస్తున్నానండి. కానీ కొత్తిమీర ధనియాల పొడి అవి వేసాం కదా, తింటుంటే కొంచెం హాట్ హాట్గా బాగా మంచిగా రుచిగా ఉంటుందండి. ఆ చలికి వేడివేడిగా తినాలనిపిస్తుంది బజ్జీలు. మీరు కూడా ఇలానే ట్రై చేయండి ఒకసారి. మీ ట్రై చేసి ఒకసారి చెయ్యండి. మీలో ఎంతమందికి బజ్జీలు ఇష్టమో కామెంట్లో పెట్టండి. ఇట్లాగా బజ్జీలు అయితే సూపర్గా వచ్చాయండి. తింటుంటే నోరు ఊరుతుంది, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. కొత్తిమీర పెట్టానండి. ఇప్పుడు బజ్జీ ఎలా ఉందో తిని చూద్దాము. కానీ అవన్నీ వేసాయి కదండి బజ్జీ, కానీ బాగుంటుంది. మీలో ఎప్పుడన్నా ఇలా చేసుకొని తింటే కనుక కామెంట్లో పెట్టండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. చాలా బాగుందండి. హాట్ హాట్గా చల్లగా వర్షం పడుతుంది, తింటుంటే చాలా మంచిగా బాగుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సూపర్గా ఉందండి బజ్జీ అయితే. బాయ్ అండి, ఉంటాను.